బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు ఓటుకు నోటు కేసు విచారణ పూర్తయిందని ఆరు నెలల్లో రేవంత్ రెడ్డి జైలుకు వెళ్లక తప్పదని ఆరోపించారు ఆ ఫ్రస్టేషన్లోనే సీఎం ఇష్టవచ్చినట్లు మాట్లాడుతున్నారన్నారు సభలో ఆయన పదే పదే అబద్దాలు ఆడుతున్నారని ఇలాంటి వారిని లయర్ అంటారు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ ఏక్నాథ్ షిండే అని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రులు జాగ్రత్తగా ఉండాలని విమర్శించారు అసలు కాంగ్రెస్ పార్టీలో ఏకనాథ్ సిందే అయ్యేదే ఈ రేవంత్ రెడ్డి గారు ఎందుకంటే ఇవాళ ఓట్ నోట్ కేసు అనేది ప్రయల్కి వచ్చేసింది అన్ని విధాలుగా ఎవిడెన్స్ ప్రూవ్ అయిపోయింది మూడు నాలుగు నెలల లోపలే లేకుండా పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయినాక ఆరు నెలల లోపలే రేవంత్ రెడ్డి గారు జైలుకి పోక తప్పదు ఆ ప్రశ్నలో ఏదో మాట్లాడుతుండు అది తప్పించుకోవడానికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఏక్నాథ్ సింధే అయ్యేది రేవంత్ రెడ్డి గారే నేను దయచేసి కాంగ్రెస్ పార్టీ మంత్రులని ఎమ్మెల్యేలని జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తా ఉన్నా నాకక్కడక్కడ వినబడతా ఉంది ఎందుకంటే తను ఏక్నాథ్ సింధే కాబోతుండని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను కాబట్టి మీ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని నేను కోరుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు పదే పదే అబద్ధాలు ఆడుతా ఉన్నాను ఈ అబద్ధాలు రాయటంలోని ఏమంటారు తెలుసా ఇంగ్లీష్ లో ఏమంటారు తెలుసా పదే పదే అబద్ధాలు ఆయటం ఇంగ్లీష్ లో ప్యాథలాజికల్ లయర్ అంటారు దాన్ని తెలుగులో వక్స్తే వక్లీకరిస్తే రోగ లక్ష్మణ అబద్దాల కోరు అంట ఈ రోగ లక్ష్మణ్ అబద్ధాల కోరు మాట్లాడే మాట అహంకారమైన మాటలు యావత్ తెలంగాణ సమాజం గమనిస్తా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను